తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పుష్కర్ ఘాట్లో తన సోదరుడు రాజబాబు అస్థికలను సినీ నటి జయప్రద కలిపారు. తమ్ముడు రాజబాబు రాజమండ్రిలోని పుట్టాడని, ఇక్కడే పెరిగాడని, తాను ఎప్పుడూ రాజమండ్రి వచ్చినా రాజబాబుకు తోడుగా వచ్చేవాడని జయప్రద చెప్పారు. ఫిబ్రవరి 27న రాజబాబు తమను వదిలేసి వెళ్ళిపోయాడని విచారం వ్యక్తం చేశారు. తమ జీవితాల నుంచి రాజబాబు దూరంగా వెళ్ళిపోవడం చాలా దుఃఖంగా ఉందని జయప్రద అన్నారు. రాజబాబు కుమారుడు సామ్రాట్ని తీసుకువచ్చి అస్థికలను రాజమండ్రి గోదావరి నదిలో కలిపామని జయప్రద చెప్పారు. రాజబాబుకు గోదావరి తల్లి శివుడు మోక్షం ప్రసాదించాలని జయప్రద కోరుకున్నారు.
రాజమహేంద్రవరం పుణ్యభూమిలో నా సోదరుడు రాజబాబు ఇక్కడే పుట్టాడు, అలాగే ఇక్కడే పెరిగాడు, ఇక్కడే చదువుకున్నాడు. ఎన్నో మరవలేని ఒక అమృతమైనటువంటి ఘడియలు మా జీవితాల్లో మాకు గుర్తుగా ఉండిపోయాయి. నేను ఎప్పుడొచ్చినా కూడా రాజమండ్రికి నా సోదరుడు రాజబాబుతోటే కలిసి వచ్చేదాన్ని. మొట్టమొదటిసారిగా నేను ఆయన లేకుండా, ఆయన మమ్మల్ని వదిలి 27వ తారీఖున వెళ్ళిపోయారు. ఆయన మా జీవితాల్లో నుంచి దూరంగా వెళ్ళిపోవడం మాకు చాలా దుఃఖంగా ఉంది. ఆయన కుమారుడైనటువంటి సమ్రాట్ని తీసుకుని వచ్చాను నేను. ఎందుకంటే ఆయనకు గుర్తుగా ఎక్కడ పుట్టామో అక్కడే మళ్ళీ ఆయనకి ఈరోజు అస్థికల్ని నిమజ్జనం చేయడానికని వచ్చాము. ఈరోజు 7వ రోజు. కానీ రాజమండ్రి ప్రజలు అలాగే మీరందరూ కూడా ఆయనకి ఆ భగవంతుడు మా సోదరుడికి మోక్షాన్ని ప్రసాదించాలని ఆ గోదావరి తల్లిని ఆ భగవంతుడు.